K B R news కి స్వాగతం.
రాష్ట్రం వృద్ధి రేటు గణనీయంగా పెరిగింది కాబట్టి మనం ఎంత నిర్మాణాత్మకంగా ఉన్నాం, ఎవరు విధ్వంసకారులుగా ఉన్నారు అనేటువంటిది కూడా ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. ఒక్కసారి చూస్తే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంబంధించినటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఒక్కసారి చూస్తే టెన్ పాయింట్ వన్ సిక్స్ ఆంధ్ర రాష్ట్రం ఉంటే, స్టేట్ జాతీయ ఇండియాకి సంబంధించినటువంటి దాంట్లో జాతీయ ఈ gross value compound annual growth rate nine point two nine percent ఉంది. అదేవిధంగా సెకండరీ సెక్టార్కి వస్తే eleven point one four percent ఉంటే ఆ ఇయర్లో ఈ సెకండరీ సెక్టార్లో ఆ మధ్య eight point one seven percent ఉంది compound annual growth rate India wise. Tertiary సెక్టార్లో ten point four three percent ఉంటే India wide nine point eight five percent ఉంది. Gross domestic product ten point two three percent ఉంటే India wide nine point three four percent ఉంది. అంటే మన కంట్రిబ్యూషన్ ఈరోజు మనం తీసుకున్నటువంటి నిర్ణయం, మనం తీసుకున్నటువంటి కంట్రిబ్యూషన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య మన దేశ స్థూల జాతీయ ఉత్పత్తికి సంబంధించి జీడిపిలో రాష్ట్రం వాటా నాలుగు పాయింట్ నాలుగు ఐదు శాతం అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జీడిపిలో రాష్ట్ర వాటా నాలుగు పాయింట్ ఎనిమిది రెండు శాతం. కాబట్టి మీ హయాంలో ఏమి జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏమి జరిగింది అని చెప్పి చెప్పి ఏదో లేనిపోయినటువంటి సృష్టి కదా ఇది రికార్డ్. మీ దగ్గర ఈరోజు నువ్వు ప్రభుత్వంలో నీ దగ్గర ఉన్నటువంటి రికార్డు నువ్వు దాచిపెట్టినా దాచిపెట్టలేనటువంటిది, ఖచ్చితంగా చెప్పి తీరాల్సినటువంటిది. కాబట్టి కోవిడ్ హయాంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే వాటన్నిటిని అధిగమించి ఈ రాష్ట్రం ఈరోజు ఎవరి హయాంలో విధ్వంసం జరిగింది, ఎవరి హయాంలో అభివృద్ధి జరిగింది అనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఒక్కసారి చూస్తే చెప్పేటువంటి మాటల్లో కనీసం వాటికి పొంతన ఉండాలి. దేనికి దానికి విడివిడిగా మాట్లాడి పొంతన లేని ప్రకటన చేస్తారు. ఎందుకంటే ఒకసారి జాతీయ స్థాయిలో చూసుకుంటే ఈ ఆర్థిక సంవత్సరంలో మొదటి ఎనిమిది నెలల్లో కేంద్రం స్థూల పన్ను ఆదాయాలను ఒకసారి చూస్తే దాదాపుగా మునుపటి సంవత్సరం కన్నా పది పాయింట్ ఏడు రెండు శాతం పెరిగాయి. పెరిగింది కాబట్టి దాదాపుగా వాళ్ళ జీడిపి తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం పెరిగింది. ఇది సమర్థనీయం. ఎందుకంటే వాళ్ళకి సంబంధించినటువంటి స్థూలంగా రావాల్సినటువంటి పన్ను ఆదాయాలు పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పది పాయింట్ ఏడు రెండు శాతం పెరిగాయి కాబట్టి వాళ్ళకి సంబంధించినటువంటి జీడిపిలో తొమ్మిది పాయింట్ ఏడు నాలుగు శాతం పెరిగిందంటే it's acceptable, అది సమర్థనీయమైనటువంటిది, తప్పు పట్టాల్సినటువంటి పని ఉండదు. అటువంటిది మీరు ఈ ఆరు నెలల్లో దాదాపుగా ఒకటి పాయింట్ ఒకటి ఐదు శాతం తగ్గితే, పన్ను ఆదాయాలు తగ్గితే జీడిపి వృద్ధి దేశం కన్నా మెరుగ్గా ఉందని చెప్పి చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు. ఆశ్చర్యం వేసింది ఆయన స్టేట్మెంట్స్. ఆయన తెలిసి మాట్లాడా, మర్చిపోయి మాట్లాడా, ఒకటి మాట్లాడబోయి ఒకటి మాట్లాడుతున్నాడా కూడా తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఒక్కసారి చూస్తే ఈ ఐదేళ్ల వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పన్ను ఆదాయాలు కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్ చూస్తే nine point nine six percent. దానివల్ల దాదాపుగా జిఎస్డిపి టెన్ పర్సెంట్ అంటే ఎక్కువ పెరిగింది.
మీ దగ్గరికి వచ్చేటప్పటికి మైనస్ అయింది, one point one five percent తగ్గింది. తగ్గితే జిఎస్డిపి ఇప్పుడు కన్నా అప్పుడు కన్నా ఇప్పుడు పెరిగింది అని చెప్పి చెప్పడానికి నువ్వు మరి తెలిసి చెప్తున్నావా, తెలియక చెప్తున్నావా, తెలిసి తెలియక చెప్తున్నావా, ఎవరన్నా రాసిస్తే చెప్పలేక ఏదో నోటుకొచ్చినటువంటివి చెప్పేసి వెళ్ళిపోయావా, తెలియనటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఈరోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ అంకెలన్నీ గణనీయంగా కనిపించేటువంటివి. కాబట్టి చంద్రబాబు నాయుడికి పన్నులు ఆదాయాలు తగ్గితే మరి ఆంధ్రప్రదేశ్ ఎక్కడ దూసుకుపోతుంది, ఏ విధంగా ముందుకు వెళ్ళిపోతుంది అనేటువంటి దానికి సమాధానం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఇకపోతే తలసరి ఆదాయం విషయం, పర్ క్యాపిటా విషయంలో చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి విషయాలు ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడ జరగనటువంటి విషయాలు చంద్రబాబు నాయుడు ఈరోజు వదిలేస్తున్నాడు. అరే ఒకసారి నాకు ఆలోచన, ఆయన పాపం ఏదో ఆర్థిక రంగ నిపుణుడిని నేనని చెప్పుకుంటాడు. నాకు తెలిసినంత వరకు ఆయన ఇంటర్మీడియట్ ఏదో తప్పాడు, మళ్ళీ ఏదో డిగ్రీ పాస్ అయ్యాడు, ఏదో కింద మీద పడి. సరే, ఆర్థిక పాఠాలు ఆయన చూసి నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందంటే అంతకన్నా దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఆయన ఏం చెప్తున్నాడు, ఏడాదికి పదిహేను పర్సెంట్ వృద్ధి సాధిస్తామని చెప్పి చెప్పి కోతలు కోసాడు. జనాలకేమో ఇస్తానన్న ఇవ్వకుండా వాతలు పెడతా, నిన్నేమో ఎక్కడ లేనటువంటి కోతలు పదిహేను పర్సెంట్ వృద్ధి రేటు సాధిస్తానని చెప్పి చెప్పి కోతలు కోసి వెళ్ళిపోయాడు. ఈయన ఎక్కడా లేనటువంటి వృద్ధి రేటు నేను సాధిస్తానని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే ఇటువంటి మాటలు ఎవరు మాట్లాడలేరు. ఆర్థిక రంగాన్ని గురించి తెలిసినటువంటి వాళ్ళు కానీ, విశ్లేషించేటువంటి వాళ్ళు కానీ, దాని మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కానీ, పరిపాలనలో బాధ్యతాయుతంగా వ్యవహరించేటువంటి వ్యక్తులు ఎవ్వరు కూడా పదిహేను శాతం ఆర్థిక వృద్ధి సాధిస్తామని చెప్పి చెప్పి మాట్లాడేటువంటి మాటలు మాట్లాడరు. చంద్రబాబు నాయుడు ఏం చెప్తాడంటే నా గోల్ చాలా దూరంగా చాలా హై రేంజ్ లో పెట్టుకొని ఉంటాను నేను అని చెప్పి చెప్తాడు. అందుకని విజన్ ట్వంటీ ట్వంటీ పోయింది కదా, మళ్ళీ ట్వంటీ ఫార్టీ సెవెన్కి లెక్కేసుకొని ఉన్నాడు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకంటే ఈ మాట చెప్పామంటే చంద్రబాబు నాయుడు మాత్రమే చెప్పగలడు, ఎవరు చెప్పలేడు. అందుకనే స్విట్జర్లాండ్కి చెందినటువంటి మినిస్టర్ ఒకసారి గుర్తు చేస్తే పాస్కల్ అని చెప్పాడు, ఇలాంటి వ్యాఖ్యలు చేసేటువంటి వాళ్ళని మా దేశంలో జైల్లో వేస్తారని చెప్పి చెప్పాడు. తప్పుదారి పట్టించేటువంటి ఇటువంటి వ్యాఖ్యలు, అనాలోచితమైనటువంటి వ్యాఖ్యలు, అసం